కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని కార్మిక సంఘాలు ఇచ్చిన ఒక్కరోజు సమ్మెలో భాగంగా భూపాలపల్లి వ్యాప్తంగా ఉన్న సింగరేణి కార్మికులు స్వచ్ఛందంగా బంద్ పాటించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని సింగరేణి open cast under ground మైన్లలో కార్మికులు ఉదయం నుండే విధులకు హాజరు కాలేదు. కార్మిక సంఘాలు ఇచ్చిన ఒక్కరోజు సమ్మెలో కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొన్నారు. సమ్మెలో పాల్గొనవద్దని యాజమాన్యం చెప్పినా కూడా కార్మికులు సమ్మెకు మద్దతు పలికారు. బీఎంఎస్ మినహా అన్ని కార్మిక సంఘాల నాయకులు సమ్మెలో పాల్గొన్నారు. ఒక్కరోజు సింగరేణి సమ్మె వల్ల భూపాలపల్లి కార్మికులు కోల్పోయే వేతనం సుమారుగా ఒక కోటి ఎనభై ఎనిమిది లక్షలు, దాదాపు ఐదు కోట్ల తొంభై లక్షల రూపాయల బొగ్గు ఉత్పత్తికి నష్టం వాటిల్లుతుంది. సమ్మెలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.
కార్మికులు, కర్షకుల వారి యొక్క చట్టాలను మార్చి ఇలా నలభై నాలుగు చట్టాలను నాలుగు కోళ్ళగా తీసుకొచ్చి కార్మికులను, ఉద్యోగులను, కర్షకులను ఇబ్బంది పెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీ ప్రభుత్వము ఇవాళ దేశంలో ఉన్నటువంటి ప్రతి కార్మికుడిని ఇబ్బంది పెట్టే విధంగా ఈ నాలుగు కోళ్ళ చట్టాన్ని తీసుకొచ్చి కార్మికుల మీద అధిక పనిభారం మోపి కార్మికులను ఇబ్బంది పెట్టి ఈ యొక్క సంస్థలను, తెలంగాణ అతిపెద్ద సంస్థ అయినటువంటి సింగరేణి సంస్థను ఇలా ప్రైవేటు పరం చేసి కార్మికులను కుదించే విధంగా, కార్మికులపై పని ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఈరోజు ఈ చట్టాలను తీసుకొచ్చిండు. అదేవిధంగా ఈ ప్రైవేట్ పరం చేసి వాళ్ళ చుట్టాలకు, వాళ్ళ అదానీ అంబానీలకు అప్పచెప్పే విధంగా ఇవాళ చూస్తున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాళ తొమ్మిది తారీఖు రోజు భూపాలపల్లి ఏరియాలో సింగరేణి కార్మికులు ఎవరు కూడా ఇవాళ పనుల విధులకు హాజరు కాలేదు. ఇవాళ భూపాలపల్లిలో సమ్మె సక్సెస్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఈ యొక్క ప్రైవేటు పరాన్ని ఆపకపోతే, ఈ నాలుగు చట్టాలను రద్దు చేయకపోతే రాబోయే రోజులల్లో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇంకా నిరవధిక సమ్మె కూడా చేసి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ యొక్క చట్టాలను రద్దు చే చేస్తామని మేము ఈ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వము ఒక కార్మికుల మీదనే కాకుండా ఇలా రైతుల మీద కూడా అధిక అధిక పన్నులు వేస్తూ వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళకు గిట్టుబాటుగా ధరలు కూడా లేకుండా చేస్తున్న ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. కార్మికులను, కర్షకులను ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ యొక్క అధిక ధరలు అధిక వాళ్ళ గిట్టుబాటు ధరలు పెంచి కర్షకులను కూడా కాపాడాలి. వాళ్ళు లేకపోతే ఇలా దేశంలో మన కార్మికులకు, కర్షకులకు, ఉద్యోగులకు నీకు కూడా అన్నం దొరకదని దొరకదని మీరు ఈ చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
జై తెలంగాణ.